గత కొన్ని రోజులుగా తూర్పుగోదావరి జిల్లాలోని కడియం పరిసర ప్రాంతాల్లో చిరుత సంచారం కలకలం రేపుతోంది. దాని జాడ కోసం ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాలను అటవీశాఖ సిబ్బంది పరిశీలించారు. వాటిలో ఎలాంటి ఆచూకీ లభించలేదు. గత మంగళవారం నుంచి కడియం పరిసర ప్రాంతాల్లో చిరుత బాగా వేసింది. దీంతో అధికారులు 20 ట్రాప్, 10 సీసీ కెమెరాలు, 2 బోన్లు ఏర్పాటు చేశారు. శుక్రవారం ఉదయం నుంచి భారీ వర్షంతో గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతోంది. కడియపులంకలో వర్షం కారణంగా పాదముద్రలు లభించలేదు. చిరుత కడియపులంక పరిసరాల్లోనే ఉందా లేక గోదావరి లంకల వైపు తరలిపోయిందా అని అధికారులు అనుమానిస్తున్నారు. మరోవైపు స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. చిరుత సంచారం నేపథ్యంలో కడియపులంక పరిసరాల్లో నర్సరీ పనులకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. 3 రోజులుగా తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ ప్రాంతంలో సంచరిస్తూ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న చిరుతపులి ఫారెస్ట్ అధికారులకు చిక్కుతుందా లేదా అనేది చర్చనీయాంశంగా మారింది. తూర్పుగోదావరి, కాకినాడ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలకు చెందిన సుమారు 60 మంది బృందం ఈ చిరుతను పట్టుకోవడానికి ముమ్మర చర్యలు చేపడుతున్నారు. అయితే గురువారం ఆ చిరుత కదలికలు ఉన్న కడియపులంక చెక్కపల్లి వారి వీధి సమీపంలో గల నర్సరీ వద్ద బోన్లు ఏర్పాటు చేసి దానికి ఆహారంగా మేక, పంది పిల్లలను ఉంచారు. గత 3 రోజుల నుండి ఆ చిరుత ఆహారంగా ఏ జంతువును తిన్న ఆనవాళ్లు కనబడలేదు.